హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను cauliflower పట్టుకొని వచ్చాను. ఇప్పుడు సీజన్ కదా, అందుకే బాగుంది cauliflower. చూడడానికి కూడా చాలా బాగుంది. పురుగు అట్లాంటిది ఏం లేదు. ఇది రేటు కూడా కొంచెం తక్కువనే అనిపించింది, అందుకే తీసుకొని వచ్చాము. ఈరోజు cauliflower మసాలా ఫ్రై చేస్తున్నాను. ఇది పప్పు చారులేకి, రసంలేకి, సాంబార్లేకి అన్నిట్లేకి బాగుంటుంది. ఈ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా క్యాలీఫ్లవర్ని కట్ చేసుకున్నాము. చాలా నీట్గా ఉంది, ఫ్రెష్గా ఉంది, అసలు పురుగు అనేది లేదు. ఇప్పుడు సీజనల్ కదా, అందుకోసమనే పురుగు లేదేమో, లేకుంటే మామూలుగా అయితే పురుగులు ఉంటాయి, కానీ దీంట్లో అస్సలు పురుగే లేదు. ఎంత ఫ్రెష్గా ఉందో. మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, మీడియం సైజులో కట్ చేసుకున్నాము. ఈ సైజు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై అయ్యేలోగా మరి సన్నగా అయిపోతుంది కాబట్టి ఈ సైజు కట్ చేసుకున్నాము. కట్ చేసుకుని అన్నీ వేసుకున్నాము. కొంచెం ఇట్లా పెద్దగా ఉండేటివి మాత్రం కట్ చేసుకోండి. Cauliflower అంతటిని చిన్న చిన్న ఇట్లా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు బాగా కాగ కాగబెట్టిన నీళ్ళని కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు అట్లే వేడి నీటిలో ఉంచుకున్నాము. మనం cauliflower నీళ్ళల్లో వేసి పది నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు వడేసుకున్నాము. నీళ్ళన్నీ వడి బాగా కిందికి దిగిపోయేంత వరకు వడేసుకున్నాము. ఇప్పుడు క్యాలీఫ్లవర్లోకి మసాలా ప్రిపేర్ చేద్దాము. కారము, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూను జీలకర్ర, రెండు లేదా మూడు ఎల్లుల్లిపాయలు, ఒకటిన్నర స్పూను కొబ్బరి పొడి వేసుకున్నాము. ధనియాలు జీలకర్ర అన్నీ పచ్చివి వేసినాను, వేయించలేదు. ఫ్రై చేస్తాం కదా, అప్పుడు వేగిపోతుంది. అన్నీ గ్రైండ్ చేద్దాము. ఇప్పుడు గ్రైండ్ చేద్దాము. మరీ ఎక్కువ చేయొద్దండి, ఇట్లా కొంచెము కచ్చపచ్చగానే ఉండేటట్లుగానే గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. ఇది స్టవ్ పైన కడాయి ఉంచాను, గ్యాస్ అంటించుకున్నాం మనము. కాలీఫ్లవర్ని వేయించడానికి కొంచెం ఆయిల్ తీసుకున్నాము, కొంచెం ఎక్కువ వేసుకోండి. వేయించాలి కదా కాలీఫ్లవరు, అందుకోసమని కొంచెం ఎక్కువ తీసుకున్నాము. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు కాలీఫ్లవర్ని నూనెలో కొంచెము సేపు వేయించుకున్నాము. నూనెలో బాగా వేగుతున్నాయి. ఇంకా కొద్దిసేపు ఇంకా కొంచెం కలర్ రావాలా అంతవరకు వేయించుకున్నాము. ఇంకా ఒక రెండు నిమిషాలు వేగితే సరిపోతుంది. మంటను మాత్రము సిమ్ములో పెట్టుకోవద్దండి, హైలోనే ఉంచండి. హైలోనే ఉంచి వేపుకుంటేనే కలర్ వచ్చేది. సిమ్ములో ఉంచినామంటేనే ఉడక ఉడుకుతుంది కానీ కలర్ రాదు మనకు. బాగా కలర్ వచ్చింది. ఇప్పుడు తీసేసుకున్నాం. ఇంకా అయిపోయింది. కానీ మనకు ఆయిల్ చాలా ఎక్కువ అవుతుంది. ఫ్రై చేసుకోవడానికి చేసుకునే దానికి వేసుకున్నాం కదా ఆయిల్, కానీ కొంచెం తీసేద్దాము పక్కకి. ఉల్లిగడ్డలు మగ్గడానికే కాబట్టి కొంచెం తీసేస్తాను. తీసేసినాను పక్కకి. మీరు కూడా ఇట్లే తీసేసుకోండి, అట్లనే ఉంచొద్దండి, మరీ ఎక్కువైపోతుంది ఆయిల్. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, ఒక ఎండుమిర్చి అన్నీ వేసేసుకున్నాము. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, అట్లనే కరివేపాకు అన్నీ వేసుకొని మగ్గనిద్దాము. కొద్దిసేపు ఉల్లిగడ్డల్ని కొంచెం వేగనిద్దాము. ఇప్పుడు మంటని మీడియంలో ఉంచండి. కొద్దిగా పసుపు, ఉల్లిగడ్డలు మగ్గడానికి కొంచెము ఉప్పు, పసుపు ఉప్పు రెండు వేసుకొని బాగా కలిపేసుకోండి. మంటని సిమ్ములో ఉంచండి. ఉల్లిగడ్డ కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న క్యాలీఫ్లవర్ని కూడా వేసేద్దాం. ఇది కూడా కొద్దిసేపు ఫ్రై చేద్దాము. ఇంకో రెండు నిమిషాలు కొంచెము ఇట్లా ఆయిల్లోనే మగ్గనిద్దాము. ఇప్పుడు గ్రైండ్ చేసి ఉంచుకున్న మసాలా పొడిని కూడా వేసుకున్నాము.
ఒక రెండు నిమిషాలు బాగా వేగనిద్దాము. ఎందుకోసం అంటే మనము ధనియాలు జీలకర్ర అన్నీ పచ్చి వేసినాము కదా, కొంచెం వేగితే బాగుంటుంది, పచ్చి వాసన పోతుంది. అందుకోసమని కొద్దిసేపు వేగనిద్దాము. అయిపోయింది కాలీఫ్లవర్ మసాలా ఫ్రై అయిపోయింది. చూడండి, ముక్కలు కూడా ఏమి విరగలేదు, బాగున్నాయి. ఇట్లా లావు కొంచెం లావు కట్ చేసుకున్నామంటే ఇట్లుంటాయి. మరి సన్న కట్ చేసినామంటే అన్నీ పీసులు పీసులు అయిపోయి పప్పులాగా ముద్ద పప్పులాగా అయిపోతుంది. అందుకోసమని కొంచెము మందంగానే కట్ చేసుకోండి కాలీఫ్లవర్ని. చూసినారు కదండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.